నా పేరు ముత్యాల చంద్రయ్య మా ఊరు మహమ్మదాబాదు గ్రామం మండలం నారాయణపూర్ నేను నలభై ఏళ్ళ కింద కష్టపడి భూమి కొన్న మా తాతల తండ్రుల భూమి కూడా ఉంది అందులో నన్ను ఫీను అనే వ్యక్తి మోసం చేసి బ్యాంకు లోన్ ఇప్పిస్తానని నన్ను మోసం చేసి మాటికేజ్ అని విశేష నా పిల్లలు సంతకం పెట్టించుకున్నాడు మాటికేసి అని రిజిస్ట్రేషన్ చేసుకున్నాను ఎకరాలు ఇరవై రెండు గుంటలు రెండు ఎకరాలు ఇరవై రెండు గుంటలు చేసుకున్న తర్వాత నేను కలెక్టర్ దరఖాస్తు ఇచ్చిన ఎంఆర్ఓకి ఇచ్చిన పోలీస్ శాఖ కూడా ఇచ్చిన ఎవరు పట్టించుకోలేదు నన్ను నా నా వయసు ఎనభై ఏళ్ళ వృద్ధులను నేను నన్ను మోసం చేసి మొత్తం ఇచ్చి ఈ విధంగా నా భూమిని ఆక్రమించి వేయడానికి ప్రయత్నం చేసింది మళ్ళీ వాడు అమ్ముకుంటానికి ప్రయత్నం చేసి వచ్చి వాటిలో కూర్చున్నాను

తెలంగాణ గవర్నమెంట్ వచ్చిన కానీ తెలంగాణకి వెళ్ళే పాత ఉన్నాయి మీకు లోన్ పడుతుందా లోను అది పడతలేదు అది కొంచెం వచ్చిన కేసు వేస్తే వాడు ఇంజెక్షన్ ఆడ గురించి కేసేసిండు వానికి దొరకలే ఇంజక్షన్ ఆర్డర్ దొరక్కుంటే అట్టే ఉన్న తర్వాత వాడు వేరే వాళ్ళకు నా భూమి ఎంఆర్ఓ దగ్గర అమ్మేసింది ఎంఆర్ఓ కూడా కబ్జల్ కబ్జల్ లేని వాణికి రిజిస్ట్రేషన్ చేసాడు ఎట్లా చేసిండో నాకు తెలియదు తర్వాత తెలుసుకుంటే రిజిస్ట్రేషన్ తెలిసింది ఇప్పుడు ఇక్కడ ప్రజాపాలనకు సంబంధించిన గ్రామ పంచాయతీ మీరు ఇక్కడ ఇక్కడ పెట్టలేదు ఇక్కడ పెట్టలేదు ఇక్కడ కేసు నేను భూమి ఏం చేయ రిజిస్ట్రేషన్ కూడా చేయాలని మాతో అన్నాడు అన్న తర్వాత తెలియకుండా రిజిస్ట్రేషన్ చేసింది ఈఎంఆర్ చేశాను మరి మీరేమంటున్నారు మరి మేము ఇట్టడి చేసిన కారంగా అడిగినాం అడిగితే అడిగితే అవునా ఆయన దగ్గర రిజిస్ట్రేషన్ చేసినా చేసిన అంటున్నాం ఫామ్ పెట్టుకున్నారా మీరు ఆ ఇచ్చిన భూపార్థి ఏమంటున్నారు మరి ఎంఆర్ఓ గారు కలిచారా మీకు ఎంఆర్ఓ కలిస్తే ఎంఆర్ఓ మీకు మాట ఇచ్చారు మరి ఎవరికి ఎవరికి ఏ నేను ఎవరు వచ్చినా నేను యాక్షన్ తీసుకుంటాను అని అంటారు వాళ్ళకంటే చేశారు మరి వాళ్ళకి వాళ్ళకి మమ్మల్ని తెలియకుండానే చేశారు ఇది వెళ్ళిపోయామన్నా తమ్ముడు గట్ట చేశారా సైన్ చేసారా మీ పేపర్ల మీద ఇలాంటి సంతకం చేయలేం మేము మాకు అన్యాయం జరిగింది న్యాయం కావాలనుకుంటున్నారు వాళ్ళు ఏం చేస్తారు కొన్ని రోజులు ఏం చేస్తారు మా మీద మా మీద అటాక్ చేస్తున్నారు నయీం గ్రూప్ అంటే వాళ్ళు నెయింగ్ గ్రూప్ అని యాభై మంది డెబ్భై మంది దాకా వచ్చారు మా మీద అటాక్ చేసి అది ఇది ఇది మా భూములు వేసిండు అది వద్దు అని చెప్తారు కడిలేసి ఇచ్చిండు నానా ఇబ్బంది పెడుతుండ్రు నయూ అయినా చెప్పినాం ఎమ్ఆర్ఓ చెప్తే నేనేం చేయను అంటుంది ఎమ్ఆర్ఓ మాకు మరి ఉన్నట్టు మేము మేము కబ్జాలు ఉన్నాం కదా మాకు సర్టిఫికెట్ ఏమంటే ఇస్తలేడు మాకు సర్టిఫికెట్ కూడా ఇస్తలేడు కేసు పెట్టారా మేము కేసు కోర్టు నడుస్తుంది కదా సార్ కోర్టు నడుస్తుంది కేసు మూడేళ్ళు ఆయన బట్టి

భూమిలో నేను పొలం దున్నుకుంటుంటే నా అయ్యల భాగం మీద బాగా బాగా పంపిన మీద మాకు ముప్పై ముప్పై గుంటలు వచ్చింది ఆ ముప్పై పత్తి ముప్పై ముప్పై గుట్టల ముగ్గురికి పట్టాలు ఉన్నాయి ఆ పట్టాలు ఉంటే ఒక ఒక సర్వే తొంభై ఏడులో నేను నా మా మరదలు ముగ్గురం ఇద్దరం మేము కజ్జలు ఉన్నాం వేరే దాంట్లో ముత్యాలు చంద్రయ్య ఉన్నాడు తొంభై ఎనిమిదిలో తొంభై తొమ్మిదిలో ముత్యాల లక్ష్మీ ఉన్నాడు రెండు వందల తొంభై తొమ్మిదిలో రెండు వందల తొంభై ఏడులో నేను తొంభై ఎనిమిదిలో మా కాకే చంద్రయ్య వీళ్ళ కబ్జలో ఉంటే నేను నా కబ్జలో నేను పొలం దున్నుకున్నా దున్నుకున్నాక ఒక వాళ్ళేదో కొన్నామని చేసి మా భూమి మీదకి ఇది మాదని ఒక ఇరవై నలభై యాభై మందిని తీసుకొచ్చి ఆడోళ్ళు మొగోళ్ళు వచ్చి నా కబ్జను నాది ఇది నీది కాదు వాళ్ళ ఒకటి తిట్టి నా మీద చాలా కొట్లాడి చేసి అది చేశారండి మీరు అమ్మారా మరికి నేను అమ్మలేదు వాళ్ళ పేరు వా ఇప్పుడు ముగ్గురికి మూడు భాగాల రిజిస్ట్రేషన్లు ఉన్నాయి కదా అయితే వాళ్ళ భాగం వాళ్ళకే ఉంది అక్కడ మేము మూడిట్లలో ముగ్గురికి పట్టాలు ఉన్నాయి ఆ మనిషికి ముప్పై ముప్పై గుంటలు ఉంటుంది ముప్పై ముప్పై తొంభై ఏడు రెండు వందల తొంభై ఎనిమిదిలో ముగ్గురికి ఉంటుంది తొంభై రెండు వందల తొంభై తొమ్మిదిలో ముగ్గురికి ఉంటుంది తొంభై ఏడులో ముగ్గురికి ఉంటుంది తొంభై ఏడులో మేము ఉన్నాం ఆ తొంభై ఎనిమిదిలో మా పెదనాయన ఉన్నాడు తొంభై ఎనిమిదిలో మా కాకే ముత్యాల చంద్రే అనే మా ఫాదరు ఆయన ము మా తమ్ముడు విజయభాస్కర్కి ఆయన పంట చేసినప్పుడు పంట చేసిన తర్వాత ఆయన పేరు మీద మళ్ళీ రిటర్న్ ఏంటంటే ఎంఆర్ఓ వాళ్ళు కరెక్ట్ చేయక పాస్బుక్ ఇచ్చారు విజయభాస్కర్కు పల్లి పను లిక్ కానీ ఆన్లైన్లో చేయలేదు చేయనందుకు తిరిగి రెండు వేల పద్దెనిమిదిలో ధరణి వచ్చినప్పుడు ముత్యాల చంద్ర పేరు మీద వచ్చింది దాన్ని అవకాశం తీసుకొని ముత్యాల శ్రీనివాసం అని పెట్టి బ్యాంక్ నేను లోన్ ఇస్తాను మాట ఇస్తాను తీసుకుపోయి దాన్ని క్యాన్సల్ చేయించుకొని విజయభాస్కర్ లేకుండగా చేయించుకొని మళ్ళా శ్రీనివాస్ పేరు మీద చేపించుకో చేపించుకోండు చేపించుకున్న తర్వాత మా నాన్న ఏం చేసినంటే మా నాన్న విజయభాస్కర్ చేసిన క్యాన్సల్ ఈ రిజిస్ట్రేషన్ క్యాన్సల్ చేయాలని చౌటప్పల్లో జూనియర్ సిర్టులో కేసీఆర్ కేసీచిన తర్వాత ముత్యాల శ్రీనివాస్ అనేటు వాడు ఏం అంటే వాడు కబ్జేయాలడు ఎప్పుడు కూడా కాస్తూ లేడు లేడు కాబట్టి వాడు ఏం చేసాడు నూట యాభై రెండు ఓఎస్ నెంబర్ పోటీ వాడు చేసేసి ఇండక్షన్ గురించి ట్రై చేసాడు ట్రై చేస్తే కోటి ఇవ్వలే ఇవ్వలేదు అది పెండింగ్లో ఉంది అయితే రెండు వేల పంతొమ్మిదిలో జరిగింది బ్యాంక్లో ఇప్పిస్తాను బ్యాంకులో ఇప్పిస్తాను మోసం చేసాడు రెండు వేల పంతొమ్మిదిలో జరిగింది కానీ రెండు వేల ఇరవై మూడులో వాళ్ళకు కూడా ఏది కూడా కాలేదు అయితే మొన్న రెండు వేల ఇరవై నాలుగు జూన్లో జూ రెండు వేల ఇరవై ఐదు జూన్ ఇరవైలో వాళ్ళు వేరే వాళ్ళు పంట చేసుకు ఇది మరీ రవి అని పుట్టపక్క వాసేవారు ఆయనకి ఏంటంటే ఎంఆర్ఓ వాళ్ళు అసలు భూభారతి వచ్చిన తర్వాత ఆయన సర్వే చేయకుండానే వాళ్ళకు పాస్బుక్లు ఇచ్చిండు అయితే నేను ఆరో తారీఖు నాలుగో ఆరో నెల నాలుగో తారీఖు మా దగ్గర రెవెన్యూ సదస్సు జరిగింది భూభారతి సదస్సు ఆరో సార్ మరి ఈ విధంగా జరిగిందని మా తండ్రి మా తమ్ముడు మేమంతా పోయి అని అడిగితే ఈ కేసులు ఉన్నాయి కాబట్టి మేమేం తీసుకోము మీకు రాసి ఇమని అన్నాడు దీని చేయము కూడా అన్నాడు కానీ కావాలని ఆయన వాళ్ళు లేని లేనిపోయి ఇవాళ పట్ట చేసి వాళ్ళకి ఈరోజు ఆయన పరోక్షంగా సహకరిస్తుండు అయితే ఆయన ఏం చేసిండే మొన్న మాకు ముప్పయో తారీఖు ఇరవై తొమ్మిదో తారీఖు సర్వే ఉందని ముప్పై తారీఖు సర్వే ఉందని ఇరవై తొమ్మిదో తారీఖు నోటీస్ ఇచ్చిండు మాకు అసలు నోటీస్ కూడా ముట్టలేదు ఒక్క రోజులు ఆయన సర్వే వచ్చిండు వచ్చి చేసి వాళ్ళకి ఇవాళ వాళ్ళు ఎప్పుడైతే సర్వ్ చేసారో వాళ్ళు కాసరకి వచ్చారు ఆ కబ్జా గురించి వాళ్ళు ట్రై చేశారు మొత్తం దాదాపు నలభై యాభై మంది వాళ్ళు వచ్చి మా మీద దౌర్జన్యం చేసి నయం గ్రూప్ నయీం గ్రూప్ వాళ్ళంతా వాళ్ళంతా ఎక్కడోళ్ళు అసలు సూర్యపేటనట వాళ్ళది బోత్పూరట వాళ్ళందరూ వచ్చి మా ఊళ్ళు గుర్చి దౌర్జన్యం చేసి ఇవన్నీ చేసి ఇవన్నీ చేస్తే మేము బట్టి ఏది హియర్స్ కాపీ చేసినాం కాంపేట్ ఎస్ఐ గారు మా మీద వాళ్ళ మీద చేసినప్పుడు వాస్తవానికి వాళ్ళు కాస్త లేరు ఇప్పటిదాకా కూడా కాస్తలే భూమిలో ఎంఆర్ఓ గారు చేసేది చేసి సర్వే కూడా ఒకటే రోజు ఒకటే రోజులో ఇప్పుడు ఇరవై తొమ్మిదో తారీఖు నోటీస్ ఇచ్చిండు మాకు ఇవ్వలేదు అదే ఒక్కొక్క ఇద్దరికి ఇచ్చిండు ఇచ్చి కావాలని ఆయన సర్వే చెప్పించి ఇలా వాళ్ళను పరోక్షంగా ఈ భూమిలోకి రావాలని ప్రోత్సహిస్తుండ్రు ఎంఆర్ఓ గారు మేము పోతే ఆయన సహకరిస్తలేదు వాళ్ళని మంచి బుసలు పెట్టుకుని క్లీన్ తెప్పించి ఆ గంటలు గంటలు వాళ్ళతో మందనాలు చేసుకుంటా ఇవాళ వాళ్ళకు సహకరిస్తూ ఇలా మేము మా ఇచ్చి మేము మా మా అమ్మ ఆయన అన్యాయం చేస్తున్నాడు ఆయన ఈ విధంగా మాకు చాలా మాకు అన్యాయం జరుగుతుంది ఇప్పుడు ఆయన మేము చెప్పిన సార్ ఇది ఇది సర్వే చేయవచ్చు సార్ ఎందుకంటే ఇది కోర్టులో కేసు ఉంది నూట యాభై ఒకటి వాళ్ళు మేము వేసినాము నూట యాభై రెండు వాళ్ళు వేసినారు మరీ వాటి ఆయన నూట నలభై ఏడు ఈ కేసులు పెండింగ్ ఉన్నాయి ఉన్నాక మీరు సర్వే చేయకూడదని నేను ఆల్రెడీ ముఖ్య నేను కూడా ఇచ్చినారావు గారు ఆయన ఏమంటున్నావు అవన్నీ తెలియదు అండి ఎందుకంటే ఆయనకు పట్టు ఉంది కాబట్టి మేము వస్తాం అంటే సార్ అది సివిల్ సివిల్ సూట్ నేను పెండింగ్ ఉన్నాయి నువ్వు చేయడం తప్పు వాళ్ళు కాస్తలు లేరు ఇలా వాళ్ళు నువ్వు చేయించి ఇప్పుడు వాళ్ళు కాస్తలు రావడానికి ప్రయత్నిస్తారు సార్ అని నేను వ్యక్తపూర్వకంగా రాసి ఇచ్చాను నేను రాసి ఇచ్చిన కానీ కావాలనే ఒక్క రోజులు చేసాడు అదే ఇప్పుడు రెండు వందల తొంభై ఐదులో మేము రైతు దాదాపు సంవత్సరానికి ఇప్పటిదాకా కూడా రాలేదు ఆయన ఇదే సరు నెంబర్ మీద రాకుండా ఇప్పుడు ఒకటే రోజుల సర్వే చేసి వాళ్ళకి సహకరిస్తున్నారు ఇప్పుడు ఎమ్ఆర్ఓ గారు కూడా ఖచ్చితంగా దీన్ని ఏంటంటే దీన్ని రద్దు చేయాలి ఇప్పుడు కూడా ఎలాంటి రిజిస్ట్రేషన్ చేయకుండా ఆపాలి ఆ ఈ విషయం కూడా నేను కలెక్టర్ గారి దృష్టి మేము తీసుకెళ్ళాం తీసుకెళ్తే మీరు ఏంటంటే ఇదేమి చేయడం కరెక్ట్ కాదు వాళ్ళ హాస్టల్ మేము ఎట్ట చేసినాం అని ఎమ్ఆర్ఓ చెప్పారు నువ్వు మళ్ళీ ఎలాంటి ట్రాన్సాక్షన్ చేయకూడదని కలెక్టర్ గారు కూడా ఎమ్ఆర్ఓ గారికి తెలియజేయడం జరిగింది మీకు కలెక్టర్ ఇప్పుడు సార్ డబల్ రిజిస్ట్రేషన్ అది ట్రిపుల్ రిజిస్ట్రేషన్ ఆల్రెడీ పోర్టల్ కేసు నడుస్తున్నా రెండు రిజిస్ట్రేషన్ అయినాయి అయినాయి కాబట్టి ఇది ఆపాలి ఎంఆర్ఓ గారి ఈ విధంగా చేసారు కాస్త లేని వాళ్ళను వాళ్ళ పేరు మీద చేశాడు అని అంటే సరే ఎమ్ఆర్ఓ గారికి ఫోన్ చేసారు వాళ్ళు ఫోన్ చేసి నువ్వు ఈ ట్రాన్సాక్షన్ చేయకూడదు అని చెప్పారు చెప్పినా కానీ సర్వే చేయద్దు అని చెప్పినా కానీ మేము ఆల్రెడీ కాంపెట్ ఇచ్చినాం రెండు సూట్లు పెండింగ్ ఉన్నాయి ఈ రవితోటి మూడు ఉన్నాయి మూడు ఉన్నాయి కాబట్టి చేయకూడదు కోర్టు కాకపోతే కొట్టు చాలా తెచ్చుకోమని తెచ్చుకొని చేయించుకోమని చెప్పినాం మేము కానీ ఎమ్మార్ ఒకటే రోజులు చేసారు అదే మేము సంవత్సరం కింద కడితే ఇప్పటిదాకా కూడా ఇదే సరౌండ్ ఎంబర్ రెండు వందల తొంభై ఐదులో ఇంతవరకు రాలేనా మాకు ఇంతవరకు కూడా మేము కూడా ఇది బాగా పంపిణు అంటే మా తన్నులు ముగ్గురు ముత్యాల లక్ష్మయ్య ముత్యాల నరసింహ ముత్యాల చంద్రయ్య అయితే మాకు రెండు వందల తొంభై ఐదులో ఐదు ఎకరాలు ఉంటుంది ఐదు ఎకరాల్లో కూడా రెండు భాగాలు రెండు వందల తొంభై ఒక ఎకరం ఇరవై ఐదు ఉంటుంది ఒక ఇరవై ఐదు కూడా ఆ దాంట్లో మూడు భాగాలు రెండు వందల తొంభై ఐదులో మూడు భాగాలు తొంభై తొమ్మిదిలో మూడు భాగాలు అంటే ముగ్గురికి రిజిస్ట్రేషన్ ఉంటే తొంభై ఏళ్ళులో ముత్యాల భిక్షపతులు తొంభై ఎనిమిదిలో ముత్యాల చంద్రయ్య తొంభై తొమ్మిది లక్ష్మీ ఉండు కానీ వాళ్ళు అక్రమంగా పంట చేసుకొని మేము పంట చేసిన తర్వాత ఇవాళ అక్రమంగా భూమిలోకి వచ్చి పంటను చెడగొట్టి ఇలా అద్దాలు చెడగొట్టి ఇలా మా భూములు ఆక్రమించుకోవాలని చూస్తే భూమాఫియా వాళ్ళు వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చేది వచ్చినప్పుడల్లా యాభై మంది వస్తారు వచ్చి మామే దౌర్జన్యం చేయడం దానికి అధికారులు సహకరించడం వచ్చారు మా మీది దౌర్జన్యానికి వచ్చింది కాబట్టి మమ్మల్ని కూడా చేసారు ఇప్పుడు ఇరవై మూడు మేము దున్నుకుంటున్నాం ఈ భూమి కబ్జా మాది అంటే మీది కాదా ముందు కూడా మాదే కాకపోతే నా పెళ్ళైన సంధి ముందు మా సారు ఉన్నాడు కదా మా సారు అప్పటి నుంచి మా సారును మా సారు చచ్చిపోయింది కాబట్టి అప్పటి నుంచి నేనే చేసుకుంటున్నా చాలా మంది వచ్చారు యాభై మంది దాకా అట్లా వచ్చి ఆడోళ్ళు వచ్చారు మూళ్ళు వచ్చారు మా బావాను కూడా చాలా గుంజి ఇటు గురించి మస్తు కొట్టి గుంజి